Friends, welcome to Yogambika Handlooms. Pure Bengal cotton అండి, without blouse sarees. Saree cost 450 free shipping. Small damage ఉండడం వలన ఈ కాస్ట్ అండి. రెడ్ కలర్ అండి. ఈ saree pink and peach colour lines వచ్చాయండి, వర్టికల్ లైన్స్. పళ్ళు. ఎన్ని శారీస్ అయినా కానీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Light sea green colour. Minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా నైస్గా ఉన్నాయి. లెవెండర్ కలర్ అండి. ఈ saree dark maroon colour. Saree cost 450 free shipping. Minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుందండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ కింద ఫ్యాక్టరీ నుంచి వస్తాయండి డైరెక్ట్గా. సో మనం చెక్ చేసేది ఏం లేదు, డ్యామేజ్ కింద పెట్టేస్తాము. డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కంపల్సరిగా డ్యామేజ్ ఉంటుందని కాదు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయినా కానీ మనము ఇట్లా లో కాస్ట్లో పెట్టేసాము వీడియో. అన్ని డిజైన్స్ అండి, ఏ కలర్కి ఆ కలర్ సపరేట్ ఉంటుంది, ఏ డిజైన్కి ఆ design separate design. Saree cost 450 free shipping అండి. కలర్స్ కానీ డిజైన్స్ చాలా నైస్గా ఉన్నాయి. Pochampally weaving border. Saree cost 450 free shipping. Minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, బార్డర్స్ కాంట్రాస్ట్, చామంతి ఎల్లో కలర్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీ ఒక కలర్. ఈ శారీలో ఇలా లైన్స్ వీవింగ్ వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ శారీ మిల్కీ వైట్ కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ చాలా బాగుందండి. పింక్ కలర్ మ్యాచింగ్ రావడం క్రీమ్ కలర్కి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. రస్ట్లో ఇది ఒక డిఫరెంట్ షేడ్, మంచి రెడ్ కలర్ శారీ.
ఈ శారీ మస్టర్డ్ ఎల్లో అండి. పళ్ళు పార్ట్ మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ కంప్లీట్గా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. పళ్ళు లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్స్ అండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. ఈ శారీ లైట్ ఫ్యాన్సీ కలర్, పళ్ళు డిజైన్ ఎలా వీవింగ్ వస్తుంది. లైట్ పెసరా గ్రీన్ అండి. పళ్ళు బార్డర్ ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మల్టీ షేడ్స్ బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లో. ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ ఇక్కత స్టైల్ ప్యాటర్న్ ఉంటుంది. రెడ్ కలర్, మంచి చెర్రీ రెడ్ కలర్ అండి. బాగుంది కలర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. బోర్డర్ పార్ట్ అనేది ఇలా డబల్ కలర్ తోటి లైన్ ఉంటుంది. పళ్ళు. ఈ శారీ కలర్ అయితే మనకి మెరూన్లో టై అండ్ డై టైప్ అండి. చాలా బాగుంది. చామంతి ఎల్లో కలర్ అండి. మిడిల్లో డిజైన్ ఎలా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ పళ్ళులో ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయండి. Pure Bengal cotton without blouse saree. Saree cost 450 free shipping. Minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుందండి. ఎన్ని శారీస్ అయినా కానీ ఈచ్ వన్ 450 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీనేమో రెడ్ కలర్లో మల్టీ స్టెప్స్ అండి. ఈ శారీ కలర్ అయితే మనకి లైట్ ఆరెంజ్ కలర్, మిడిల్లో మల్టీ కలర్ తోటి వీవింగ్ అండి. ఇదంతా కూడా వీవింగ్ ప్రాసెస్. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు. ఈ శారీ ఒక కలర్ అండి. మనకి light mint and green colour తోటి చెక్స్ ప్యాటర్న్. క్రీమ్ కలర్ అండి. బోర్డర్స్ కాంట్రాస్ట్. మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోలో డార్క్ కలర్ బార్డర్ ఇలా వీవింగ్ వస్తుంది. పళ్ళు. ఈ శారీనేమో white and sea green colour తోటి మల్టీ కలర్ చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. పోచంపల్లి వీవింగ్ బార్డర్స్, పళ్ళు పార్ట్. ఈ శారీ లైట్ ఫ్యాన్సీ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. కలర్ అయితే చాలా బాగుందండి. 3 స్టెప్ డిజైన్, ఓవరాల్గా 3 స్టెప్ డిజైన్ వస్తుంది. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు. లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఇదొక కలర్ చామంతి ఎల్లో.
పీచ్ కలర్ అండి, dark peach colour, red colour border. ఈ శారీ మెంత్ ఎల్లో కలర్, పళ్ళు పార్టీలా రిచ్ పళ్ళు. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి కనకాంబరం, డార్క్ కనకాంబరం కలర్ శారీ, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. మంచి మ్యాంగో ఎల్లో అండి, బోర్డర్ ఏమో ఇలా లైట్ షేడ్లో కాంట్రాస్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. ఈ శారీ మంచి మెంత్ ఎల్లో కలర్ అండి, మిడిల్లో చిన్న చిన్న బూటాస్ వీవింగ్ వస్తే బోర్డర్ ఎడ్జ్న సింపుల్ బోర్డర్, పళ్ళు రిచ్ పళ్ళు. ఏ శారీకి ఆ శారీనే ప్యాటర్న్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్, బ్రౌన్ కలర్ అండి, కాఫీ పౌడర్ కలర్. ఈ శారీ పెసర green colour, red colour borders lines వచ్చాయి. మంచి గ్రీన్ కలర్ అండి, బార్డర్స్ ఏమో రెడ్ కలర్లో కాంట్రాస్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, light fancy yellow, milky white colour. Border part ఏమో ఇలా వీవింగ్ వస్తుంది, పళ్ళు డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. ఇది ఒక light pastel green, baby pink colour sari. Colour బాగుందండి, మంచి dark mango yellow, green colour zari lines వచ్చిన బోర్డర్. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది, లైట్ ఫ్యాన్సీ కలర్ అండి, రెడ్ కలర్ బోర్డర్, ఇలా గ్యాప్ బోర్డర్ వస్తుంది, కడ్డీ బోర్డర్ అండి ఇది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్, కలర్ చాలా నైస్గా ఉందండి. శారీ క్రీమ్ కలర్ అండి, మనకి డిజైన్ వీవింగ్ అనేది మల్టీ కలర్స్ తోటి చాలా నైస్గా ఉంది శారీ. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక డిజైన్ అండి. కలర్స్ చేంజ్ అవుతాయి, అలానే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. బార్డర్లో కూడా ఇలా డిజైన్ అనేది వీవింగ్ ఉంటుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, మంచి బేబీ పింక్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది.
మెంతెల్లో కలర్, పోచంపల్లి వీవింగ్ వచ్చిన బార్డర్ అండి. ఈ sari peach colour, Pochampally weaving border ఉంటుంది. క్రీమ్ కలర్ అండి, గ్రీన్ కలర్ బార్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అన్నీ కూడా pure Bengal cotton without blouse saris అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన sari cost 450 free shipping. Minimum 2 saris purchase చేయాల్సి ఉంటుందండి. ఎన్ని శారీస్ అయినా కానీ sari cost 450 free shipping. ఈ శారీ మనకి లైట్ ఆరెంజ్ కలర్ అండి. బార్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్ స్మాల్ బార్డర్స్ బాగుందండి. Light fancy yellow, light yellow border design ఎలా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు. ఇది పీచ్ కలర్ అండి, టెంపుల్ టైప్ డిజైన్ వీవింగ్ వచ్చింది. పళ్ళు పార్ట్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. కలనేత వీవింగ్ వచ్చిన శారీస్ అండి. కొన్ని శారీస్ డ్యూయల్ షేడ్ తోటి క్రాస్ కలర్ వీవింగ్ ఉన్నాయి. ఈ శారీ కూడా క్రాస్ కలర్ అండి, రస్ట్ కలర్ శారీ. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్తో పాటు మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి వీవింగ్. ఏ శారీ కాస్ట్ అయినా కానీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఎన్ని శారీస్ అయినా కానీ ఈచ్ వన్ 450 ఫ్రీ షిప్పింగ్. ఇదొక కలర్, మంచిగా మిల్కీ వైట్ అండి, చాలా బాగుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు. ఈ శారీ ఒక కలర్, గ్రీన్ కలర్తో బుటా వీవింగ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి వైట్ అండి, వైట్ కలర్కి రెడ్ కలర్ బార్డర్, పళ్ళు పార్ట్. ఇది ఒక కలర్ అండి. ఈ శారీ ఒక colour combination. Sari cost 450 free shipping అండి. పింక్ టెంపుల్ కూడా 2 షేడ్స్తో టెంపుల్ వీవింగ్. ఈ శారీ పోచంపల్లి స్టైల్ డిజైన్ అండి. మిడిల్ పార్ట్ అంతా ప్యారెట్ గ్రీన్ డిజైన్ వీవింగ్ అనేది చాలా బాగుందండి. ఇది ఒక కలర్. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి, Rama green colour, light green colour. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్.
ఇదొక కలర్ అండి. ఈ శారీ మంచి మిల్కీ వైట్ కలర్, మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. సింపుల్ ఎడ్జ్ బోర్డర్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి మిడిల్లో ఇకత్ స్టైల్ వీవింగ్ వస్తుందండి. బోర్డర్స్ కూడా ఇకత్ డిజైన్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్ కలర్ చాలా నైస్గా ఉందండి. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. బోర్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. మిడిల్లో చిన్న బుట్టాస్ ఉంటాయి. పళ్ళు రిచ్ పళ్ళు. ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఇలా సింపుల్ బోర్డర్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా నైస్గా ఉన్నాయి. ఇదేమో క్రీమ్ కలర్, బోర్డర్ ఏమో కాంట్రాస్ట్. శారీ మిడిల్లో blue and white mixed colour అండి. బోర్డర్ ఏమో Pochampally style blue colour contrast border, అంటే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్. పళ్ళు కలర్ చాలా నైస్గా ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. మిల్కీ వైట్ అండి. బోర్డర్ ఏమో ఇలా కాంట్రాస్ట్ బోర్డర్, పళ్ళు design. Light sea green colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఏమో ఇలా weaving border, Pochampally style. Lemon yellow border, red colour contrast. Rust colour sari అండి. ఈ శారీ మిడిల్లో పోచంపల్లి వీవింగ్ వస్తుందండి. బోర్డర్ డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. పళ్ళు డార్క్ పీచ్ కలర్ అండి. పోచంపల్లి వీవింగ్ బోర్డర్, పళ్ళు పార్ట్. ఈ శారీ మంచిగా మనకి ఎల్లోలో రెడ్ ప్లెయిన్ బోర్డర్ అండి. Red colour contrast plain border. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. Orange colour. ఈ శారీ క్రీమ్ కలర్ అండి. బోర్డర్స్ ఏమో గ్రీన్ షేడ్లో contrast. Light fancy yellow, rustic red colour అండి. బోర్డర్ ఏమో ఇలా మల్టీ కలర్ లైన్స్ వీవింగ్ ఉన్నాయి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ పట్టు టసర్ బోర్డర్ అండి. ఇది టసర్ జరీ పట్టు కాదు, టసర్ బోర్డర్, టెంపుల్ వీవింగ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
మంచిగా ఉందండి డిజైన్ అయితే. ఇదొక డిజైన్. ఏ కలర్కి ఆ కలర్లోనే ఆ డిజైన్ ఉందండి. వేరే ఆ డిజైన్ వేరే కలర్లో అయితే లేదు. Single colour, single design. ఇది ఒక pattern. White and orange mixed colour అండి, క్రాస్ కలర్. శారీ మంచి milky white colour. Borders double line borders వచ్చాయి, టెంపుల్ వీవింగ్. పీచ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో పీచ్ కలర్ వచ్చి డార్క్ బోర్డర్ ఏమో ఆరెంజ్ కలర్, ఇలా టెంపుల్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఈ సారీ ఒక fancy yellow colour, green colour borders అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా డిఫరెంట్ కలర్, ఫ్యాన్సీగా ఉంటుంది. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ వితౌట్ జరీతోటి ఉందండి. ఓవరాల్గా ఈ శారీ అయితే పర్టికులర్గా without zari, border colour matching, butas weaving, పళ్ళు కూడా ఇలా బోర్డర్ మ్యాచింగ్ తోటి ఉంటుంది. శారీ కాస్ట్ మనకి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఎన్ని శారీస్ అయినా కానీ saree cost each one 450 free shipping.